బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనం ఏపీలో చూసుకున్నట్లయితే ఏపీలో షార్ట్ సర్క్యూట్, విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో గడ్డివాములు దగ్ధం అవడం అయితే జరిగిందనమాట. ఏపీలోని విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఏకంగా ఇవి అంతా ఇంత అయితే కాదు, ఏకంగా పెద్దగా భారీగా అయితే ప్రమాదం అయితే జరిగిందనమాట. చిత్రంలో మీరు చూడొచ్చు. బుక్కరాయ సముద్రం మండలం నీలారెడ్డిపల్లి గ్రామంలో ఓబిరెడ్డి రమేష్ రెడ్డి గారి గడ్డివాములు విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో దగ్ధమయ్యాయి. సుమారు 3 లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లిందని గ్రామస్తులు అయితే తెలిపారు. గడ్డివాములపై విద్యుత్ తీగలు ఉండటంతోనే విద్యుత్ తీగలు ఒకదానికొకటి తగులుకొని నిప్పులు గడ్డి వాముపై పడ్డాయి. దీంతో గడ్డి వాములో ఉన్నటువంటి మంటలు చెలరేగాయి. పశువుల కోసం దానాలు పకడ్బందీగా నిర్మించుకుంటున్నప్పటికీ కూడా విద్యుత్ తీగల రవ్వలు పడి గడ్డివాము పూర్తిగా కాలిపోవడంతో బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం, గడ్డివాములు కాలిపోని అయ్యని అని కాదు. సో అక్కడ ముఖ్యంగా ఆ ఏరియాలో ఉన్న పశువులు కావచ్చు, మనుషులు కావచ్చు, ఏ చిన్న ప్రమాదం జరిగినా ప్రాణాలకే ప్రమాదం అనమాట. సో అటువంటి ప్రమాదం అయితే షార్ట్ సర్క్యూట్ కారణంగా అయితే అయింది. అయితే అదృష్టవశాత్తు మనుషులు కానీ జంతువులు కానీ అక్కడ ఎవరు ఏం లేవన్నమాట, పశువులు కానీ. సో ఇదే ఏదైనా మొత్తం మీద భారీగా ఉన్న గడ్డి వాములు అయితే కాలిపోవడం జరిగింది. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.